ఈ వీడియోలో 5 రకాల డిఫరెంట్ మోడల్స్లో ఉండే టైల్స్ యొక్క డిజైన్స్ అయితే చూద్దామండి. అవి కూడా బాత్రూంలో యూస్ చేసుకునే టైల్స్ అనమాట. ఫస్ట్ మీరు చూస్తుంది వచ్చేసరికి ఇవి 2x4 సైజులో ఉండే బిగ్ టైల్స్ అనమాట. ఇది 2 డిఫరెంట్ ప్యాటర్న్ అనేది తీసుకొని బాత్రూమ్స్కి డిజైన్ చేయడం జరుగుతుంది. లుక్ పరంగా ఈ 2 డిఫరెంట్ ప్యాటర్న్ ఏదైతే ఉందో ఇది చాలా బాగుంటుంది అనమాట. బాత్రూమ్స్కి మంచి క్లాస్ లుక్, అలాగే కొంచెం మోడర్న్ లుక్ తీసుకురావడంలో ఈ 2x4 సైజులో ఉండే బిగ్ టైల్స్ అనేవి ఉపయోగపడతాయి. అలాగే ఇక నార్మల్ టైల్స్ అనమాట. జనరల్గా మనం యూజ్ చేసుకునే బాత్రూంలో నార్మల్ టైల్స్ ఇవి వచ్చేసరికి మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, సెంటర్లో మనకి ఫ్లవర్స్ యొక్క డిజైన్ అనేది రావడం జరిగింది. ఈ ఫ్లవర్ యొక్క డిజైన్ కూడా ఎంబోజింగ్ టైల్స్ అనమాట. ఇవి మనకి పైన టచ్ చేసినట్లయితే ఎంబోజింగ్ అనేది మనకి తెలుస్తూ ఉంటుంది. పైన కింద మనకి వైట్ కలర్ ఇచ్చారు. కింద వచ్చేసరికి మరి డార్క్ కలర్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. ఇవి నార్మల్ సైజులో ఉండే టైల్స్. అలాగే కామన్ బాత్రూమ్ బిల్డ్ చేసుకునే పని అయితే మీరు ఇక్కడ చూస్తున్న ఈ టైల్స్ డిజైన్ చూడొచ్చు. ఇది కూడా మనకి లైన్స్ డిజైన్, కింద వచ్చి డార్క్ కలర్, పైన వచ్చేసరికి వైట్ కలర్, ఇలా డిజైన్ అయితే వస్తుంది. ఇవి నార్మల్ టైల్స్ అనమాట. ఇది కూడా మంచి డిజైన్ అనేది చెప్పుకోవచ్చు. ఇది కామన్ బాత్రూమ్ లో కాదండి, మామూలుగా నార్మల్ అటాచ్డ్ బాత్రూమ్స్ లో కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ చూస్తుంది వచ్చేసరికి మరొక టైల్స్ యొక్క డిజైన్. ఇవి కూడా నార్మల్ టైల్సే, అయితే ఇవి ఎంబోజింగ్ టైల్స్ అనమాట. దీని మీద ఫినిషింగ్ ఆ లుక్ అనేది మీకు తెలుస్తూ ఉంటుంది. టచ్ చేసినట్లయితే ఆ ఎంబోజింగ్ అనేది మీరు ఎక్స్పీరియన్స్ అనేది చేయొచ్చు అనమాట. సో ఇది నార్మల్ టైల్స్ లోనే డిజైన్ అనేది ఇలా వస్తుంది అనమాట. అలాగే ఇక్కడ చూసే డిజైన్ కూడా మనకి వాటర్ డ్రాప్స్ ఉంటాయి కదా, అలాంటి వాటర్ డ్రాప్ డిజైన్ అనమాట. పైన వచ్చేసరికి వైట్ కలర్ లో ఫ్లవర్స్ వచ్చేసరికి సింపుల్ డిజైన్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి నార్మల్ టైల్స్. మీరు ప్రీమియంలో యూజ్ చేసుకోవాలనుకుంటే మాత్రమే 2x4 టైల్స్ అనేవి యూజ్ చేసుకుంటే ఆ లుక్ అనేది మీకు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. వీటిలో మీకు బాగా నచ్చిన డిజైన్ ఏంటనేది కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.